Good morning ma'am.
Beautiful. Open your eyes with the smile. Good morning dear. నమస్తే. ఎలా ఫీల్ అయ్యారు?
Very good ma'am.
Thank you very much. Peace of mind దొరికిందా? Calmness.
బాగుంది ma'am.
Thank you dear.
Thank you madam.
నమస్తే. Thank you. ఎలా అనిపించింది?
బాగా అనిపించింది.
Sorry, please forgive me. Thank you.
Yes Padmaja,
Love you మా. Good morning అమ్మా.
very good morning. Love you too and divine blessings to you dear.
Love you అమ్మా. <laughs> రిలాక్స్, ఫుల్ రిలాక్స్ అయ్యాను.
చెప్పండి, ఎలా ఉన్నారు? అవునా?
వెరీ ఫైన్ అమ్మా.
బ్యూటిఫుల్.
ఈరోజు నాకు అంటే ఫైర్ ఎలిమెంట్ బాగా ఎక్కువగా కనిపించింది.
ఈరోజు ఎక్కువ ఇది ఎయిర్ ఎలిమెంట్ చేసాము కదా.
ఎయిర్ ఎలిమెంట్ అది అయిపోయిందమ్మా. అయిన తర్వాత నాకు ప్రతిదీ కూడా ఫైర్ కనిపించినట్లు అనిపించింది. అండ్ లాస్ట్ లో ఫైనల్లీ ఒక హీలింగ్ ఇది మనకి అయిన ఫీల్ కూడా వచ్చింది నాకు.
Very nice. Beautiful.
Fully నాకు
You're divinely connected. Connect అయ్యారు.
Yes అమ్మా. నా సౌల్ ఏంటంటే ఇలా ఉండేది, షేడ్ ఇది క్లీన్ అయ్యి మళ్ళీ ఒక న్యూ బర్న్ అదేలాగా కనిపించింది.
Wow, very nice, very nice.
and butterfly అది ఎగరడం అది కూడా కనిపించింది.
Oh wow, excellent. I'm very happy for you.
And divine lights అయితే చాలా సార్లు కనిపించింది నాకు.
I'm very very nice, very nice. బాగా కనెక్ట్ అయినారు మీరు ఇప్పుడు కదా.
చాలా కనిపించింది.
You can feel it కదా. I'm very happy for you dear. Thank you so much for this sharing.
me voice లోనే నేను అలా స్టేబుల్ గా ఉన్నాను ఈ రోజు. చాలా చాలా relax.
Thank you, thank you so much. అదే కావాలా, దానికి నేనున్నాను. I want to give that to everybody.
Yes అమ్మా.
ఇలాగే ఇవ్వాలి నాకు. Thank you so much.
Thank you అమ్మా. Thank you.
Thank you. Divine blessings to you dear.
Good morning each and everyone.
Thank you.
అందరూ నోట్ తెచ్చుకున్నారు కదా. Daily morning after wake up 3 times only, 3 సార్లు చాలు. మన తల్లిదండ్రులు అంటే మనకు ఎంతో ప్రేమ ఉంటుంది, కానీ మగవాళ్ళకి పిల్లలు అయిన వెంటనే వాళ్ళు భార్య పిల్లల మీద ఉన్న ప్రేమ ఉంటుంది, కానీ తల్లిదండ్రులు మర్చిపోతారు. ప్రేమ ఉంటుంది కానీ చెప్పలేరు, వాళ్ళు వెళ్ళి కలవడం కుదరదు. కానీ మనసులో చెప్పుకోవడం వల్ల మీ ఫ్రీక్వెన్సీ వాళ్ళకి వెళ్తుంది, వాళ్ళ బ్లెస్సింగ్ మీకు వస్తుంది.
Yes.
చిన్నప్పుడు మనకు ఎంతమంది గురువులు ఉంటారు. అలాగే ఇప్పుడు మనకి విజయలక్ష్మి మన గురువు అనుకున్నా ఆవిడకి కూడా మనం చెప్పుకోవడం వల్ల ఆ బ్లెస్సింగ్ ఆవిడకి వెళ్ళిపోతుంది, ఫ్రీక్వెన్సీ. అలాగే మనకి ఎంతో హెల్ప్ చేస్తారు, thanks చెప్పి వదిలేస్తాం. కానీ మనసులో చెప్పుకోవడం వల్ల ఈ ఫ్రీక్వెన్సీ వాళ్ళకి వెళ్ళిపోతుంది.
Yes.
మనం ఫోన్ చేసి అతను ఎలా కాల్ లిఫ్ట్ చేస్తారో అలాగే మన థాట్ ఫ్రీక్వెన్సీ వాళ్ళకి వెళ్తుంది. ఈ రోజు చాలా చెప్పుకుంటే మీరు ఎక్కడికి వెళ్తారు, మీరే కింగ్.
మీకు రెస్పెక్ట్ వస్తుంది, గౌరవం వస్తుంది, బ్లెస్సింగ్స్ వస్తాయి, మీరు ఒక సూపర్ పవర్ తయారవుతారు. సో ఇప్పుడు మార్నింగ్ చెప్పలే కాబట్టి సెషన్ అయితే జస్ట్ ఒక 3 డేస్ చదువుకోండి.
Sir.
ఆడవాళ్ళు కూడా పెళ్ళయింది, భర్త వచ్చాడంటే అక్కడితో అయిపోయింది, అమ్మ నాన్న వదిలేశారు, పెళ్లి చేసిన బాధ్యత అయిపోయింది. ఎంతసేపు నా మొగుడు నా పిల్లలు, నా మొగుడు నా పిల్లలు, ఇదేనా? మీ గురించి మీరు ఆలోచించుకోవట్లేదు కదా. ఇలా చెప్పడం వల్ల మీ అమ్మ నాన్న మీ బ్లెస్సింగ్స్ వెళ్తాయి, వాళ్ళు హెల్తీగా ఉంటారు, వాళ్ళు మేము బ్లెస్ చేస్తారు. కాబట్టి ఆడ మగ తేడా లేకుండా అందరూ చెయ్యండి. ఇప్పుడు ఒకసారి 3 సార్లు చదువుకోండి. Thank you Vijayalakshmi గారు, wonderful session. Thank you ఇచ్చండి.
Thank you.
Thank you Srinivas, thank you each and everyone. అందరూ ఒక సిప్ నీళ్ళు తాగండి. With this we'll end the session. I will see you all tomorrow. Thank you. Divine blessings to you with lots of love.